సభాధ్యక్షులు అలేఖ్య గారు, ఈనాటి యువకుడు కథానాయకుడు ఆచార్య ఎస్వి గారు, నారాయణ గారు, వేదికను అలంకరించిన మిగిలిన పెద్దలందరూ, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కృతులు. మన దక్షిణామూర్తి గారు చెప్పినట్లుగా నేను అనేక కష్టాలు పడుతూ ప్రపంచం అంతా కూడా ఇది ఇంపాసిబుల్, ఇట్లా ఎవరు మెట్రోని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ప్రభుత్వ ధనంతో కాకుండా, ప్రభుత్వ ధనం అంటే మీ డబ్బు నా డబ్బు, మన పైసలతో కాకుండా ప్రైవేట్ వారి చేత కట్టిస్తానంటే లేదు, ఇది impossible, is wasting his time, is అన్ని నగరాలకి హైదరాబాద్ మొత్తం దేశంలో అన్ని నగరాలకి మెట్రో ఉంటుంది, కానీ హైదరాబాద్కి మాత్రం మెట్రో రాదు, because this N.V.S.Reddy is a mad character అని చాలామంది రైట్ ఆఫ్ చేసి ఇది జింక్స్డ్ ప్రాజెక్ట్ అని అన్న పరిస్థితుల్లో అనేకమైన కష్టాలు ఎదుర్కొని ప్రతి సెకండే కూడా నా ఎఫిజీ, నా దిష్టిబొమ్మను దగ్ధం చేసినటువంటి రోజులుంటే, ఆ రోజుల్లో మిత్రులు నారాయణ గారు ఫస్ట్ని ఒక రాజకీయ నాయకుడిగా నేను వెళ్ళి నేను చెప్పి ఈ ప్రాజెక్ట్ గురించి చెప్తే ఆయన ముందు మీకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి సిపిఐ తరఫున, తర్వాత అనేక మంది స్లోగా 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 సపోర్ట్ చేస్తూ ఇది ఏదైతే అసాధ్యం అనుకున్నారో దాన్ని మేము సుసాధ్యం చేయగలిగాము. ఈ రోజునే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వారు వచ్చి ఒక దేశం, భారతదేశం లాంటి దేశాల్లో ఇట్లాంటి ప్రాజెక్టులు ఎట్లా కట్టాలని చెప్పేసి వారు ఒక స్టడీ చేసి ఇప్పుడు స్టాన్ఫోర్డ్ పబ్లిష్ చేసి వారు అక్కడ పాఠాలు చెప్తున్నారు, మన హైదరాబాద్ మెట్రోని ఎట్లా కట్టాము, నాయకత్వ లక్షణాలు అంటే ఎట్లా ఉండాలని చెప్పేసి.